పేర్ని నాని ఏదో మాట్లాడుతున్నాడు అన్న, విన్నావా ఇది?
నిన్న వినిపించు.
ఏదో ఒకసారి ప్లే చేస్తాను.
వచ్చినాయి కూడా కావాలా మీకు అంటున్నా.
ఇదే ఇదే కృష్ణ ఇదే కృష్ణప్రసాద్ గారు లాస్ట్ లో జగన్ గారి గురించి వెళ్ళిపోయే ముందు అన్న మాట నేను మీకు చూపించిన, మీకు చూపించమంటారా?
ఏం కావాలి? ఏమని అంటున్నా?
ఇలా జగన్ గారితో మీరు టచ్ లో ఉన్నారంటే, లేదండి నన్ను తిట్టమన్నారు చంద్రబాబుని, నేను తిట్టనన్నా అని చెప్పి తిట్టకపోవడం వల్లే నేను నాకు ఆయనకి గ్యాప్ వచ్చింది అన్న మాట నేను చూపించిన మీకు. ఇది మీరు ముందు రికార్డ్ చేసి చూపించారు.
మీకు ఒక మాట, మీకు ఒక తిట్టమని ఎందుకు అడుగుతారు?
తర్వాత
నీ శీలం శంకించినప్పుడు నీ శీలం
ఎవరు?
అబ్బా,
చెడిపోయిందని నువ్వు తేడాగా అడుగు, తేడాగా.
శీలం చెడిపోవడం ఏంటో, తేడాగాడు ఏంటో, వీళ్ళు బూతులు తిట్టమన్నాం ఏంటో. ఇప్పుడు బూతులు తిడితేనట్ట అంటే నువ్వు చెడిపోనుడు కాదు, నీ శీలం చెడిపోలేదు.
ఉమ్,
వైసీపీ పార్టీలో ఉన్న జబ్బు అది. ఏ పార్టీలో అయినా కానీ వాళ్ళ వాళ్ళ నాయకులు ఎందుకు సస్పెండ్ చేస్తారు?
ఉమ్.
పనితీరు బాగోకపోతే పనితీరు మార్చుకోవాలి అని చెప్పేసి అని చెప్తారు, లేదంటే సస్పెండ్ చేస్తారు. వీళ్ళ దరిద్రం ఏంటంటే, ఈ లుచ్చా పార్టీలో ఉన్న సంస్కృతి ఏంటంటే తెలుగుదేశం పార్టీ నాయకులను బూతులు తిట్టకపోతే సస్పెండ్ చేస్తారు.
ఒరే.
మరి చెప్పింది అదే కదా. వసంత కృష్ణ ప్రసాద్ ఎందుకు దూరం అయ్యాడు ఆ పార్టీ నుంచి అంటే దానికి ఆన్సర్ చెప్తున్నాడు అనమాట.
ఆహా. ఆ,
బూతులు ఎందుకు తిట్టమంటాడు ముఖ్యమంత్రి?
ఆ, ఉమ్,
నీ శీలం చెడిపోయింది, నిన్ను శంకించావు, నువ్వు చెడిపోయినోడివి, అందుకే దూరం పెట్టాడు, నువ్వు బూతులు తిట్టుంటే కనుక దగ్గరకు వద్దు.
ఉమ్. ఏందన్నా ఈ బా.
అది అది ఇంకా లుచ్చా పార్టీ, అది లుచ్చా బతుకు అది ఇంకా. అంటే ఇప్పుడు ఏంటి, కొడాలి నాని, రోజా, అంబటి రాంబాబు, ఇంకా శీలం అనే పదం వద్దులే కానీ చెడిపోయిన వ్యక్తులు కాదన్నమాట. అంటే బూతులు తిట్టేస్తే చెడిపోయిన వ్యక్తులు కాదు.
మొత్తానికి ఏది ఏమైనప్పటికీ చంద్రబాబును, లోకేష్ను, పవన్ కళ్యాణ్ తిడితేనే టికెట్ కానీ మంత్రి పదవి కానీ అన్నట్టు.
పార్టీ అంతే అది.
అంటే రాష్ట్ర ప్రజలు కూడా ఆల్మోస్ట్ ఆల్ తెలిసిపోయింది అనుకో.
తిట్టకపోతే టికెట్ కాదు కదా, కనీసం అపాయింట్మెంట్ కూడా దొరకదు.
ఉమ్, ఉహు,
జగన్మోహన్ రెడ్డికి మీరు వీళ్ళు కలవడానికి కూడా వీలుండదు.
ఉమ్,
మనం చూసావు కదా, మనం ఇప్పుడు వసంత కృష్ణ ప్రసాద్ గారు చెప్పారు కదా, గంట ముప్పై నిమిషాలు నలభై నిమిషాలు ఉంటుంది లైవ్, ఒకసారి చూడు.
ఉమ్, ఉమ్,
బా అందరినీ తిట్టమన్నవేనంట, తిడితేనే పార్టీ.
ఉమ్,
మళ్ళీ దానికి మా మా తొరుపల పేరునని వెనకేసుకొచ్చేస్తున్నాడు. మన జగన్మోహన్ రెడ్డి చెప్పిన దాంట్లో తప్పే ఉంది.
ఉమ్, ఉమ్,
అమలాకల బూతులు తిట్టమంటున్నాడు అంతే కదా, నమ్మకస్తుడుగా ఉంటాడు అనమాట.
ఉమ్.
అమలాకల బూతులు తిట్టయితే నమ్మకస్తుడుగా ఉంటాడని చెప్పేసి.
నాతో పాటు మిమ్మల్ని కూడా ఇరికిస్తాను.
మరి దరిద్రం అది, మన దరిద్రం అనుకోవాలా.
<laughs> ఏ.
ఇంకో.